పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు తిరుమల లడ్డు తిరుమల తిరుమల లడ్డు ఆ లడ్డు కోసం విపరీతంగా తప్పుడు ప్రసారం చేసి మొత్తము వైసీపీ ప్రభుత్వం మీద నిందలేయాలని ప్రయత్నించారు. మొత్తానికైతే దేవుడిది కదా, దేవుడితో పెట్టుకుంటే మామూలుగా ఉండదు కదా. ఆ పాపం వదిలించుకోవడానికి దీక్ష పూనుకున్నాడు పదకొండు రోజులు. ఆ దీక్ష కొనసాగించాలి కదా అని కొనసాగించాలి కదా అని ఈరోజు దుర్గమ్మ గుడి దగ్గర మొదటి మెట్టు శుద్ధి చేసే కార్యక్రమం. నిజంగా ఆ శుద్ధి చేసే కార్యక్రమం చూస్తుంటే నిజంగా ఏదైనా సినిమా షూటింగ్ జరుగుతుందేమో, కెమెరా షూటింగ్ జరుగుతుంది, ఫోటో షూటింగ్ కోసం తీస్తున్నారనే విధంగా జరిగింది తప్ప భక్తితోటి నేను నిజంగా దీక్ష తీసుకున్నా అనే విధంగా ఏ ఒక్కసారి కానీ నాకైతే అనిపించలే. కేవలం ఫోటో షూటింగ్ కోసం ఏదో సినిమా షూటింగ్ జరుగుతుందనే తప్ప మరొకటి లేనే లేదు. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం నా ప్రాణాలే ఇస్తా, సనాతన ధర్మం కోసం నా ప్రాణాలైనా ఇయ్యడానికి నేను సిద్ధమే అంట. అసలు పవన్ కళ్యాణ్ గారు మాటలు చూస్తుంటే, మాటలు చూస్తే కోటర్లో దాడతాయి, పని చూస్తే ఏం లేదన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారి మాటలు నిజంగా ఉండే కొంత రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి మాటలు ఎవ్వరు నమ్మనే నమ్మరు. ఆయన చెప్పే ఉత్త సొల్లు కబుర్లు అనే విధంగా జనాలు అనుకుంటుంటారు ఆల్రెడీ. అది నిజంగా ప్రూవ్ అయ్యింది ముందు ముందు రోజుల్లో. కానీ ఇప్పటికే సగం దొబ్బిపోయింది పవన్ కళ్యాణ్ గారికి మైండ్. ఇంకా ఉండే కొద్ది రోజుల్లో మొత్తానికే దొబ్బిపోయితే ఆయన మాట ఎవరు నమ్మరు, ఎవరు పట్టించుకోరు అనే విధంగా తయారయ్యాడు అని చెప్పుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే, అందితే కాళ్ళు అందకపోతే, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ వ్యవహారం తయారైందనే చెప్పుకుంటున్నారు. ఎందుకంటే గతంలోనేమో గతంలో హిందువులే రెచ్చగొడతారు, హిందువులే కులమతాల భేద కుల కులమతాల మధ్య చిచ్చు పెడతారు అని విపరీతంగా అంటే విపరీతంగా మీద విపరీతంగా హిందువుల మీద ఆడిపోసుకున్నారు. నిన్న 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 ఏదైతే దీక్ష తీసుకునే రోజు చర్చిలో జరిగితే, మసీదుల్లో జరిగితే ఊరుకుంటారా? మా హిందువులో జరిగితే మేము ఊరుకుంటావా? హిందువుల కోసం నేను పోరాడ పోరాడడానికైనా సిద్ధం, నన్ను ఆపే మగోడు ఎవరైనా ఉన్నారా అని విపరీతమైన సవాలు విసిరారు పవన్ కళ్యాణ్. మరి ఎటు అప్పుడు చూస్తేనేమో అలా మాట్లాడారు, ఇప్పుడు చూస్తేనేమో ఈ స్థాయిలో మాట్లాడారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారిని ఫాలో అయ్యే వాళ్ళు మెంటల్ లేచిపోయింది, పిచ్చి ఎక్కిపోయింది. ఇదేంద్రా బాబు, పవన్ కళ్యాణ్ గారు గతంలోనేమో ఈ స్థాయిలో రెచ్చ రెచ్చిపోయారు, హిందువులే రాజ హిందూ నాయకులే హిందూ రాజకీయం కోసం వాడుకుంటారని ఆ స్థాయిలో వాగారు. ఇప్పుడేంది ఏకంగా లడ్డు వివాదం తీసుకుపోయి చర్చి మసీదులో జరిగితే అని ఈ స్థాయిలో రెచ్చిపోతున్నారు. అసలు ప్రభుత్వం ఉందే కూటమి ప్రభుత్వం కదా, వీళ్ళు విచారించి ఎవరైతే తప్పు చేశారో ఇది తప్పు జరిగిందా లేదా అని వాళ్ళు చూడాల్సింది. పవన్ కళ్యాణ్ గారే ఈ స్థాయిలో రెచ్చిపోతున్నారని సొంత పార్టీ కార్యకర్తలకే, అభిమానులకే మైండ్ పోయే విధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రవర్తిస్తున్నారు. చూడండి, గతంలో ఒకసారి ఏమన్నాడో ఒకసారి మీ మీరు కానీ ఈ వీడియో ఈ ఒకసారి వినండి. పవన్ కళ్యాణ్ గతంలో ఏమన్నారు, ఇప్పుడు ఏమన్నారో ఒకసారి విందాం.
నేర్చుకోవాలి. ప్రతి హిందూ ఆత్మపరిశీలన చేసుకోవాలి. మీరు బయటికి రావాలి. తప్పు జరుగుతా ఉంటే కూర్చొని చేతులు కట్టుకుని మనకెందుకు అంటే ఇలాగే ఉంటాయి.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందువులే. అది కూడా అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు.
అదో చూడండి,
వాళ్ళకి థాట్ రాదు వాళ్ళకి. ఇలా విడగొట్టి విభజించింది. ఇప్పుడు నిజంగా తిరుమలలో హిందూ ధర్మం రక్షించాలంటే దానికి ఏం చేయాలి? దానికి స్థానికంగా ఉండే ఎమ్మెల్యే కూర్చొని వీళ్ళు చేయకూడదు, లేదంటే అధికారులు ఉన్నారు, టీటీడీ అధికారులు చేయకూడదని చెప్తే సరిపోద్ది కదా. మీరే ఎంకరేజ్ చేసి మీకే గొడవ కావాలి, ఎందుకంటే మనకు ఓట్లు చేల్చాలి. ఇది చేస్తున్నది హిందూ నాయకులు. హిందూ నాయకులు ప్రేరణ లేకుండా, ప్రోద్బలం లేకుండా ఇవి జరగవు. కాకపోతే నేను వింటుంది చిన్నప్పటి నుంచి సెక్యులరిజం సెక్యులరిజం అనే పేరుని నిజంగా ఇబ్బంది పెట్టి చేసింది హిందువులే చేశారు, మిగతా వాళ్ళు చేయలేదు. ప్రతి హిందూ నేర్చుకోవాలి, ప్రతి హిందూ ఆత్మపరిశీలన చేసుకోవాలి.
చూడండి,
మీరు బయటికి రావాలి. తప్పు జరుగుతా ఉంటే కూర్చొని చేతులు కట్టుకుని మనకెందుకు అంటే ఇలాగే ఉంటాయి.
మిమ్మల్ని ఎక్కడో చూసి.
ఇప్పుడేమో బయటికి రావాలి ప్రతి హిందూ అని ఇప్పుడు మాట్లాడాడు. గతంలో ఎందుకు ఒక ఎమ్మెల్యే ఉంటే సరిపోయేది కదా, ఎమ్మెల్యే చేయొచ్చు కదా దీనికి అని అన్నారు. రాజకీయ ఊసరవల్లి ఎవరైనా ఉన్నారంటే బాబు గారి తర్వాత మన పవన్ కళ్యాణ్ గారేనే చెప్పుకోవాలా. మొత్తానికి అందితే జుట్టు లేకపోతే కాళ్ళు పట్టుకునే లాగా తయారయ్యాడనే చెప్పుకోవచ్చు.